చింతపల్లి మండలం ఉపాధ్యాయ మిత్రులందరికీ శుభోదయం. UDISE ప్లస్లో Profile facility, school and profile ఫెసిలిటీలో Special Questions మన విద్యాశాఖ వారు యాడ్ చేసి ఉన్నారు. దాన్ని పూర్తి చేయడానికి ఏ రకంగా చేయాలో తెలియజేస్తున్నాను. అందరూ తెలుసుకొని వేగంగా పూర్తి చేయాలని కోరుచున్నాము. ముందుగా UDISE ప్లస్ ఓపెన్ చేసుకోండి. UDISE ప్లస్ సైట్ని ఓపెన్ చేయండి. దాని వెంటనే ఈ పైన చూడండి, మూడు చుక్కలు కనిపిస్తున్నాయి. దాని మీద క్లిక్ చేయగానే ఈ రకంగా లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ అని చెప్పి ఇక్కడ చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఈ రకంగా ఓపెన్ అవుతుందండి. ఈ రకంగా ఓపెన్ అవ్వగానే ఇక్కడ మనకు Profile అండ్ ఫెసిలిటీస్ అనే ఆప్షన్ ఉంది. దాని మీద లాగిన్ మీద క్లిక్ చేయండి. దీన్ని దీని మీద Profile అండ్ ఫెసిలిటీ, దాని మీద లాగిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఈ రకంగా ఓపెన్ అవుతుందండి. అప్పుడు మీ స్కూల్ యొక్క డైస్ కోడ్ని ఎంటర్ చేయండి. మీ స్కూల్ యొక్క డైస్ కోడ్ని ఎంటర్ చేయగానే ఇక్కడ ఒక స్కూల్ డైస్ కోడ్ని ఎంటర్ చేశాను. డైస్ కోడ్ పాస్వర్డ్ ఎంటర్ చేస్తున్నామండి. చేసిన తర్వాత వెరిఫికేషన్ క్యాప్చర్ కోడ్ అనేది ఎంటర్ చేయండి. చేసిన తర్వాత లాగిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఈ రకంగా ఓపెన్ అవుతుందండి. ఈ రకంగా ఓపెన్ అవ్వగానే ఇక్కడ చూడండి, మనకు Profile అండ్ ఫెసిలిటీ ఇక్కడ చాలానే ఉన్నాయి, కానీ మనకు అదంతా అవసరం లేదు ప్రస్తుతానికి. Profile అండ్ ఫెసిలిటీలోకి వెళ్ళండి. ఇది మీరు ఓపెన్ చేసినప్పుడే టీచర్ మాడ్యూల్లో మీరు మీ క్యాడర్ స్కూల్ అసిస్టెంట్ అయితే స్కూల్ అసిస్టెంట్, ఎస్సిటి అయితే ఎస్సిటి, ఎంటీఎస్ అయితే ఎంటీసీ ఎంటీఎస్, ఇలాగా పీజీహెచ్ఎం అయితే పీజీహెచ్ఎం, ఎల్ఎఫ్ఎల్ అయితే హెచ్ఎం అయితే ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం యాడ్ చేసుకోవడానికి టీచర్ మాడ్యూల్లో కూడాను వెళ్తే మరలా లాగిన్ అడుగుతుంది. అప్పుడు చాలామంది ఉపాధ్యాయులు ఏం చేసి ఉన్నారు అంటే ఓన్లీ టీచర్ అనేది మూడో నెంబర్ అనేది సెలెక్ట్ చేస్తున్నారు. అది కాకుండా ఎస్సిటి అయితే ట్వంటీ ఎయిట్, స్కూల్ అసిస్టెంట్ అయితే వేరే నెంబర్స్ ఉన్నాయండి. అవన్నీ సెలెక్ట్ చేసుకొని మీ వరకు మీరు సరి చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ముందుగా ఇప్పుడు మనం చేయాల్సింది Profile అండ్ ఫెసిలిటీలోకి వెళ్ళండి. దాని మీద క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా మీరు పైకి రాగానే ఇదిగో ఇక్కడ చూడండి, వన్ థర్టీన్లో one point one to twenty eight అని ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది చూడండి. దీని మీద క్లిక్ దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఆల్రెడీ స్కూల్ చేస్తున్నారు, కానీ మీకు అర్థమవడం కోసం మరలా చెప్తున్నాను. ఇక్కడ కంప్లీటెడ్ అని ఉంది, అంటే ఈ స్కూల్ అయిపోయింది ఆల్రెడీ. ఏ స్కూల్ ఇది? చిన్నగడ్డ అయిపోయింది, కానీ మీకు అర్థమవడం కోసం చూపిస్తున్నాను. ఇక్కడ స్టూడెంట్ క్వశ్చన్స్ దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఈ రకంగా ఓపెన్ అవుతుందండి. ఈ రకంగా ఓపెన్ అయ్యాక ఇక్కడ మీ స్కూల్కి సంబంధించిన వివరాలన్నీ ఫిల్ చేయండి. ఇక్కడ పక్క boundary wall, is library reading, is library reading corner ఉందా లేదా, fully available maintained play ground ఉందా లేదా, ఖోఖో ఉందా లేదా, standard volleyball, parallel bar, horizontal bar, large play football, cricket games ఉన్నాయా లేదా అని అడుగుతున్నాడు. ఎస్ are no ఉంటే ఎస్, లేదంటే నో. ఫుల్లీ అవైలబుల్ సిడబ్ల్యూడిఎస్ఎన్కి సంబంధించింది ఏమైనా ఉన్నాయా లేదా అడుగుతున్నాడు. Availability of segregated dustbins class room in toilet and common areas ఉన్నాయా లేదా, డస్ట్బిన్స్ కంపల్సరీగా ఉన్నాయని పెట్టాలండి. Availability of function furniture and class room ఉంటే ఉన్నాయని పెట్టండి, లేకపోతే లేదని పెట్టండి. Are safety measurement available and in place in science laboratories, science laboratories ఉంటే ఉన్నాయని పెట్టండి, లేకపోతే లేదు. సైన్స్ ల్యాబొరేటరీస్ మన ప్రైమరీస్కి ఎక్కడా ఉండవు, నో అని పెట్టండి. Availability all of interactive flat panel, ఇది ఓన్లీ హై స్కూల్స్కి మాత్రమే ఉన్నాయండి ఐపీ ప్యానల్స్. ఒకటి రెండు యూపీ స్కూల్స్ కూడా అవి కూడా వెరిఫై చేసుకొని చేయండి. Use of I F Ps in class rooms మనకు లేవు కాబట్టి లేవు, ఉంటే ఉన్నాయని పెట్టండి. ఈ రకంగా అన్నీ ఫిల్ చేసుకొని వచ్చాక ఇక్కడ మీరు ఒకటి ఒకటి చెక్ చేసుకుంటూ రండి. వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు వచ్చిన ప్రధాన సమస్య ఏంటంటే ఇక్కడ పంచాయతీకి సెలెక్ట్ చేస్తారు, సెక్రటరియట్ ఏ సిగ్నల్ ఉంది అనేది పెడుతున్నారు. మన ఎంఈఓ కంట్రోల్ హెచ్ఎంస్ అందరూ అయితే ఇక్కడ చూడండి, ఎంఈఓ గారిది అయితే zero two zero six double two zero two double zero seven, ఇది డీడీఓ కోడ్ అండి. అలా కాకుండా high school control, high school H M కంట్రోల్లో ఉన్న ఉపాధ్యాయులు అయితే మీ యొక్క మీ డీడీఓ కోడ్ని ఎంటర్ చేయండి. అలాగే ఆర్గనైజేషన్ ఐడి, ఆర్గనైజేషన్ యూనిట్ అనేది మేము ఇప్పుడు మీకు తెలియజేస్తామండి. మీకు మేము ఇప్పుడు గ్రూప్లో తెలియజేస్తాము. దాని ఆర్గనైజేషన్ ఐడి అనేది ఓకే, ఆర్గనైజేషన్ ఐడి ఇక్కడ సరిపోయిందండి. ఇవన్నీ ఆర్గనైజేషన్ ఐడి డీడీఓ కోడ్ దగ్గరే మన వాళ్ళందరూ ఆగిపోయారు. అవన్నీ చూసుకొని ఫిల్ చేసుకొని మీరు వచ్చేసి మీ దగ్గర ఉంటే ఎంత సైట్ ఉంది అవైలబుల్, ఎకరాల్లో ఉంటే ఎకరాలు ఉన్నాయని చూపించండి, సెంట్స్లో ఉంటే సెంట్స్లో ఉన్నాయని చూపించండి. ఈ రకంగా police station number, police S I గారి నెంబర్ అండి ఇది. ఇది నియరెస్ట్ హాస్పిటల్ కాంటాక్ట్ నెంబర్, మీ పరిధిలో ఎక్కడ హాస్పిటల్ ఉందో హాస్పిటల్ డాక్టర్ గారి నెంబర్ ఒకటి ఎంటర్ చేయండి. మీకు బెస్ట్ అవైలబుల్ మొబైల్ సిగ్నల్ ఏది ఉంది, సెకండ్ మొబైల్ సిగ్నల్ ఏటి ఉంది అనేది అవన్నీ ఫిల్ చేసి కిందకు వచ్చేయండి. ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ ఉంది చూడండి, సేవ్ అనే ఆప్షన్ ఉంది, దాని మీద సేవ్ మీద క్లిక్ చేయండి. సేవ్ మీద క్లిక్ చేయగానే సేవ్ it successfully అని వస్తుంది. అప్పుడు మీరు డేస్ బోర్డులోకి వచ్చేయండి. వచ్చేయగానే ఇక్కడ వన్ టు ట్వంటీ ఎయిట్ దగ్గర ఇక్కడ కంప్లీటెడ్ అని చూపిస్తుందండి. ఇలాగా దీని మీద చూడండి కంప్లీటెడ్ అని చూపిస్తుంది. మీరు ఓపెన్ చేయగానే ఇక్కడ not completed అని ఉంటుంది. ఆ రకంగా చేసి మీ స్కూల్ని వేగంగా పూర్తి చేయాలని కోరుచున్నాము. ధన్యవాదాలు.